డాడ్ హలో అంకుల్ ఈ వన్ అవర్ లో మీరు త్రీ టైమ్స్ కాల్ చేశారు అది కాదు బాబు ఆకాష్ కూడా మీతో వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉండేది ఎప్పుడు ఆకాష్నే నే కాదు అంకుల్ మీ అల్లుని కూడా నమ్మండి రెస్ట్ ఆఫ్ ద లైఫ్ చూసుకునేది నేనే కదా సరేలే బాబు ఉంటా ఓకే అంకుల్ మీ డాడ్ కి నా కేరింగ్ గురించి తెలియదు కమ్ ఓకే టేక్ ఇట్ ఈ టచ్ నచ్చతే చ్ టచ్ నచ్చితే లైవరి టచ్ అయ్యారీ బడ్ ప్లీజ్ చెప్తున్నా పదే పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు ఫ్రెండ్ కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చావడానికి రెడీయా నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ ఈ ఈ రోజు కాకపోతే రేపు రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమే చెయ్యం సైలెంట్ గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి నన్ను కుమ్మేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ అదనరా

నేనే గెలిచిందా జ్యూస్ తీసుకుందమ్మా ఎప్పుడు గెలుస్తా ఉంటావు ఈ రోజు ఏంది రెండు తూర్లు ఓడిపోయిండవు కరెంట్ నాకు కరెక్ట్ కాదు నాన్న సడన్ గా ఏమైందమ్మా కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా నాన్న పోనీ వేరే మినిస్టర్ సంబంధం ఏదన్నా చూడనా నాకు మినిస్టర్ల కొడుకులు ఐఏఎస్ ల కొడుకులనే ఎందుకు చూస్తున్నారు జీవితంలో ఎదిగే వాళ్ళకంటే ఎదిగిన వాళ్ళ పిల్లలైతే లైఫ్ బాగుంటుందమ్మా యు ఆర్ రాంగ్ సచిన్ కొడుకు సచిన్ అంత అవ్వాలని లేదు ఎదిగే కెపాసిటీ ఉన్న చూడండి మీరు గెలుస్తారు పాప చెప్పింది అక్షరాల కరెక్ట్ అండి ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే మన ఇంట్లోనే ఉన్నాడు ఇంత నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న ఎక్కడి పల్లెటూరు ఎక్కడి హోమ్ మినిస్టర్ ఇంత దూరం రావడానికి తనకి మూడు నెలలు కూడా పట్టలేదు మరో పదేళ్లలో తను ఇంకెంత దూరం వెళ్తాడో ఒక్కసారి ఇమాజిన్ చేయండి మీ చదువుకున్న వాళ్ళతో ఇదే ఇబ్బంది అమ్మా ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారు సరే నీ పుట్టినరోజు దాకనైనా నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు ఒరే నీకేమన్నా మెదడు బాబు వ్యాధి వచ్చింది ఏమిట్రా శ్రద్ధమతో నీకు పెళ్లి కాదు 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 అని చెప్పా అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంట్రా శాస్త్రి గారు ఎల్లుండి జరగబోయే పాప బర్త్డే రోజు మా పెళ్లి అనౌన్స్మెంట్ ఖాయం దేవుడా మేమంతా బ్యాచులర్ పార్టీ బ్యాంక్ అకౌంట్ ప్లాన్ చేస్తున్నాం అయితే బాబా మన ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతున్నావు అతి త్వరలో అరే క్రికెట్ కే బాస్ ముహూర్తం పెట్టింది నేను కానీ అక్కడ మంచి పెట్టింది మా బావరా అరే గ్రహాలకే పోయించే శక్తి ఉండవండి రా నేను మా వాడికి అంత శక్తి లేదండి ఏదో మనుషులకు మాత్రమే ఏయ్ నన్నే క్రీడలు చేస్తారా నాశనా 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 సర్వనాశనా పక్కకి తప్పుకోరా బండు తప్పుకో అందరం వచ్చారు నీకేం తెలియట్లేదు కానీ ఇదంతా సూత్రంతో నాకు ఏదో భయమేస్తుంది బాబు అస్సలా జరగబాయి చూడు అందరికీ నమస్కారం పిలవగానే వచ్చిన మా సీఎం గారికి అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం మిమ్మల్ని అందరినీ బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం ఉండదు మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు బేటాలు ఇస్తాం మిగిలిపోయినవి ఇస్తాం అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది కానీ ఈ రోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతుండ నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా క్షమించండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో తెలియట్లేదు మర్చిపోయాను అందరికీ నమస్కారం ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన ఇంటి అల్లుండి చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి